Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్తే, welcome back to iDream Media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. ఈరోజు నేను ఒక స్పెషల్ గెస్ట్తో అయితే మీ ముందుకు వచ్చాను. కొన్ని సంవత్సరాలుగా ఆయుర్వేద వైద్యానికే తన లైఫ్ మొత్తాన్ని పరిమితం చేశారు అని చెప్పుకోవచ్చు. చాలామందికి మెడిసిన్స్ ఇచ్చారు, చాలామంది బెనిఫిట్స్ పొంది మళ్ళీ వాళ్ళ రిలేటివ్స్ని కానీ ఫ్రెండ్స్ని కానీ ఆయుర్వేద వైద్యం వైపు నడిపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఆయన ఎవరో కాదు, ఆంజనేయ రాజు గారు, ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్. సో సార్తో మనం ఉన్నాము. ఈరోజు కొన్ని మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అమ్మ. బాగున్నానండి.
బాగుండాలి సార్, మీరు బాగుంటేనే మేము అందరం బాగుంటాం.
<laughs>
అయితే చాలామందికి వచ్చే డౌట్స్ని మనం క్లారిఫై చేస్తున్నాము. ఇప్పుడు పిల్లల్లో విటమిన్ డి లోపం, B12 లోపం, అసలు ఆ B12 అనేది నాన్ వెజ్లో తప్ప వెజ్లో ఎక్కడా దొరకదు అనే ప్రచారం కూడా జరుగుతుంది బయట.
హ్మ్. అవును.
మన శరీరానికి కావాల్సిన B12, D vitamin, ఈ కాల్షియం ఇవన్నీ అందాలి అంటే మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
చాలా మంచి ప్రశ్న అమ్మా ఇది. అందరికీ ఇప్పుడు ఆల్మోస్ట్ 100 మంది ఉంటే 90 మందికి D3, B12 deficiency ఉంటుందమ్మా. ఈ కరోనా వచ్చి వెళ్ళాక ఈ B12 అనేది కొంతమందికి 900 ఉంటే చాలా గొప్ప రీడింగు. 2000, 1800, 1500 ఇలా కూడా ఉంటుందమ్మా. ఎప్పుడు చూడలేదు ఆ రీడింగులు నేను. అంటే బాడీలో సమ్ అన్ఈవెన్గా ఏదో జరుగుతుంది.
బీపీ రీడింగ్సా సార్ అవి?
B12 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 2000 అమ్మ, 1800 అలా ఉంటుంది కొందరు.
B12, sorry B12.
అసలు 900 చిల్లరే హైయెస్ట్ రీడింగ్ మనకి. అటువంటిది అంతవరకు వెళ్ళిపోతుంది అనమాట.
అంటే ఎక్కువైనా కూడా ఇబ్బందే కదా సార్ B12 అనే ఏవైనా?
ఇబ్బందే కదమ్మా. దానికి విటమిన్ సి తీసుకుంటే పుల్లటి మీరు తీసుకుంటే నిమ్మలంగా కంట్రోల్ అయిపోతుంది.
బ్యాలెన్స్ అయిపోతుంటారు.
దాని గురించి కొన్ని చాలా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి దాన్ని అలా వదిలేస్తే. అందుకు దాన్ని కంట్రోల్ చేయాలి అంటే తప్పనిసరిగా విటమిన్ సి తీసుకోవాలి.
ఎందుకు ఇట్లా ఎక్కువైపోతుంది సార్ B12?
అదే బాడీలో తెలియని మార్పులు జరుగుతున్నాయమ్మా కరోనా వచ్చి వెళ్ళాక. అంతక్రితం ఇలాంటి కేసులు ఉండేవి కాదు, నాకు తెలిసి ఉండి నా దగ్గరికి వచ్చేవారు కాదు.
ఓకే.
ఇప్పుడు రిపోర్ట్లు తెచ్చిన వాళ్ళు కొందరు చూసి మేము షాక్ తింటున్నాం, అరే 2000 D3 B12 ఉంటుంది. అలాగే B12 non vegetarian కాదండి, తవుళ్ళో హైయెస్ట్ ఉంటుందమ్మా. మనం రైస్ ఆడేస్తాం కదా, బ్రాన్ అంటాం కదా, అందులో కోన్ తవుడు అని పాలిష్ పెట్టినప్పుడు పైన రెడ్గా ఉన్న పొరని సెపరేట్గా తీస్తారు. ఆ తవుడు పూర్వం సుమ్మిలుండలో నువ్వులుండలో ఇలాంటి వాటిలో కొంచెం కలిపి పెట్టేవారమ్మ. అలాగే తవుడిని కూడా డైరెక్ట్గా నెయ్యి బెల్లం వేసి ఉండలుగా చేసి పెడితే అంత కమ్మగా వేపించి అది సిమ్లో అదో కూడా తెలిసేది కాదనమాట. అంటే సున్నుండో అది కూడా అంత అంత టేస్ట్గా ఉండేది.
ఓకే.
వాళ్ళు మరి ఈ సైన్స్ తెలియదు కదమ్మా, ఇప్పుడు B12 గురించి వాళ్ళకి తెలియదు, కానీ పెట్టేవారు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఆటవికులు ఉన్నారు నార్త్ ఈస్ట్లో, అది నాకు తెలియదు కానీ మన ఆంధ్రాలో అయితే చాలా బాగా తెలుసమ్మా నాకు.
హ్మ్.
ఎందుకంటే జంగారెడ్డిగూడెం కానీ ఆ పైన కానీ సాలూరు, మక్కువ, ఒరిస్సా బార్డర్ వీళ్ళందరూ కూడా ఏంటంటే అడవిలో మామిడి చెట్లు ఉంటాయి కదండి.
హ్మ్.
ఈ మామిడి చెట్లు యొక్క నాటు చెట్లు కదా, ఈ పైన గుంజు తక్కువ ఉంటుంది, టెంక ఎక్కువ ఉంటుంది, లోపల జీడి ఎక్కువ ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
కొన్ని గూడెల్లో ఎలాగంటే ఎవరైతే ఎక్కువ జీడి కలెక్ట్ చేస్తే వాడే నాయకుడు ఆ సంవత్సరం.
ఓహో!
అది మళ్ళీ ఊళ్ళోకి పట్టుకొచ్చమ్మా, అందరూ ఆ జీడి బద్దలు కొట్టి ఒక చోట కుప్పపోసి దాన్ని పిండి ఆడుకుని వర్షం పడగానే ఆ పిండి జావ తాగేవారు అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
హయ్యెస్ట్ B12 ఉంటుందమ్మా అందులో, హయ్యెస్ట్ B12 ప్లస్ బ్యాక్టీరియాని చంపడంలో మిరాకిల్ అనమాట మామిడి జీడి అనేది.
హ్మ్. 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 హ్మ్.
మనం దాన్ని తినేసి పాడేస్తాం, కానీ ఒక మిరాకిల్ మెడిసిన్ అమ్మా అది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మామిడికాయ తిన్న తర్వాత లోపల ఉండే విత్తనాలా సార్?
B12 అనేది విత్తనం లోపల పప్పు ఉంటుంది కదమ్మా తెల్లగాని, అది హయ్యెస్ట్ ఐరన్ ఉంటుంది, హయ్యెస్ట్ B12 ఉంది.
ఆ! ఓకే. హుహు. హ్మ్.
అసలు ఆ పౌడర్ రోజు మీరు ఒక చిన్న స్పూన్ ఒక 2 to 3 grams కనుక నీళ్ళలో కలుపుకుని డైలీ తాగేస్తే బాగా వగరుగా ఉంటుంది, పొట్టలో నులి పురుగులు మొత్తం చచ్చిపోతాయండి.
హ్మ్. హ్మ్.
B12 అనేది వితిన్ 20 డేస్లో మీకు నార్మల్ అయిపోతుంది.
హ్మ్.
అంత అద్భుతంగా మామిడి జీడి అనేది పనిచేస్తుందండి.
ఓకే. ఎప్పుడు ఎక్కడ వినంది. <chuckles> B12 అంటే ఇంకేవో సోయా బీన్సో లేకపోతే ఇంకేవో చెప్తారు గానీ.
రకరకాలుగా చెప్తూ ఉంటారమ్మ.
ఆ!
అంత సింపుల్ ట్రీట్మెంట్స్ మన ఆయుర్వేదంలో ఉన్నాయండి.
హ్మ్.
అలాగే మీకు చెప్పాను కదా,
హ్మ్.
ఇవి కూడా బాగా తినేవారని పూర్వం, తౌడు ఉండలు ఇలాంటివి.
హ్మ్. హ్మ్. తవుడుండలు. హ్మ్.
దానివల్ల అంటే బ్రౌన్ రైస్ వల్లే B12 అసలు ఎవరికి డెఫిషియన్సీ వచ్చేది కాదండి.
హ్మ్.
ఇంకా మళ్ళీ దాన్ని వేస్ట్ చేయకుండా తౌడుకు అంటే కోళ్ళకైనా పెట్టేవారు, లేకపోతే బాగా పాలిచ్చే గేదెలకైనా పెట్టేవారు, మనుషులు కూడా.
అవును.
ఇప్పుడు డాక్టర్లు, మా బ్రదర్ ఇవన్నీ అమ్ముతా అండి న్యాచురల్గా పండించి, అతని దగ్గర తౌడు వచ్చింది వచ్చినట్టు డాక్టర్లు పట్టుకుపోతున్నారు కొంతమంది, తౌడుండలు తౌడుండలు అని.
హ్మ్. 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 <chuckles>
అంటే ఇప్పుడు ఎంత అవేర్నెస్ వచ్చింది అనేది మీరు తెలుసుకోండి.
హ్మ్.
అలాగే ఇప్పుడు D3 అంటున్నారు.
హ్మ్.
D3 100కి 90 మందిలో డెఫిషియన్సీ ఉంటుందమ్మా.
హ్మ్.
ఇవాళ మనకు వచ్చే జబ్బులన్నీ కూడా D3 deficiency వల్లే మ్యాక్సిమం.
హ్మ్.
మా దగ్గరికి వస్తున్నారు, కీళ్ళ నొప్పులు అంటారు, ఆర్థరైటిస్ అంటారు, మందులు ఇస్తాం, 3 నెలలు ఇచ్చినా 4 నెలలు ఇచ్చినా తగ్గకపోతే వెంటనే టెస్ట్ చేయితే D3 12, 15, 18, 20 ఇలా 30 పైన ఉండాలి.
హ్మ్. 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 ఎంతుండాలి సార్ D3 అని? ఆ!
వెంటనే ఆ D3కి సంబంధించిన మనం మామూలుగా ఎండలో ఉండండి అని చెప్తారు.
హ్మ్.
ఎండలో ఉంటే ఒక 6 నెలల సంవత్సరం ఉంటే అప్పుడు ఏమన్నా పెరుగుతున్నాం, ఇమీడియట్గా ఏం పెరగదు.
హ్మ్. హ్మ్.
అందుకు ఈ బాధల నుంచి బయటపడాలంటే సప్లిమెంట్స్ వచ్చినాయి.
హ్మ్.
హ్యాపీగా సప్లిమెంట్ వాడుకుంటే తొందరగా బయటపడతారు.
ఓకే.
సప్లిమెంట్ వాడుకుంటా ఇమీడియట్గా మన ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలండి.
హ్మ్.
మనకు వచ్చే జబ్బులన్నీ ఫుడ్ వల్లే వస్తాయి.
హ్మ్.
99% ఫుడ్ హ్యాబిట్ వల్ల, తినే ఆహారం వల్ల.
హ్మ్.
మనిషి యొక్క ఆలోచన కూడా తినే ఆహారం మీదే ఆధారపడుతుంది.
హుహు.
మనం సాత్వికంగా తింటే
బీట్రూట్ ఎక్కువగా తిన్నారనుకోండి మీకు D3 బాగా పెరుగుతుంది.
బీట్రూటా?
బీట్రూట్ వెజిటేరియన్స్ అయితే, పాలకూర, పాలు వీటిలో బాగుంటుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్వి తినేవాళ్ళు అయితే చిన్న చేపలు, ఎగ్గు వీటిల్లో కూడా చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ అలవాటు చేసుకుని కనుక దీన్ని అట్లీస్ట్ వారంలో 3-4 రోజులు తింటా ఉంటే ఫ్యూచర్లో మళ్ళీ తగ్గకుండా ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే D3 problem వచ్చిందో, D3 B12 ఈ రెండాటి మీద అన్నీ ఇంపార్టెంటే, కానీ మోస్ట్ ఇంపార్టెంట్ D3 అండి.
హ్మ్.
D3 ఇచ్చి అమెరికాలో నేను గూగుల్లో చూశాను, నిజం ఒకటిదో తెలియదమ్మా అది.
హ్మ్.
ఒక డాక్టరు కరోనాకి తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా D3 2 lakhs 1 lakh dosage ఇచ్చాడంట.
హ్మ్.
ఒక్కళ్ళు కూడా ఆయన దగ్గర పోయిన వాళ్ళు కానీ సీరియస్ అయిన వాళ్ళు కానీ లేరంట.
బ్రతకలేదు.
అందరూ బతికారు, ఒక్కళ్ళకి కూడా
ఆహా! సారీ. సారీ. ఆ!
జబ్బు తగ్గని వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు.
ఓకే.
Immediate recovery.
హ్మ్.
ఆ తర్వాత ఆయన ఎందుకు ఇంత సక్సెస్ వచ్చిందంటే, ఆయన నేను ఇలా చేశాను D3 వల్ల ఇవన్నీ వస్తున్నాయని ఆయన జైల్లో వేశారు.
హ్మ్. హ్మ్.
నువ్వు మెడికల్ పర్మిషన్ లేకుండా నువ్వు ఎలా ఇచ్చావు?
జైల్లో ఏసారా సార్? అయ్యో! బతికారు గదా వాళ్ళు.
వేల మందిని బతికించాడు ఆయన, వేల మందికి ఇమీడియట్గా జబ్బు తగ్గించాడు, కోట్లు ఖర్చు అవ్వకుండా.
హ్మ్. ఆ! హ్మ్.
దాని మీద రీసెర్చ్ చేసి అటువంటి వాళ్ళని ప్రోత్సహించాలండి.
హ్మ్.
కానీ అతనికి ఒక సిస్టమ్ ఉంది, మెడికల్ సిస్టమ్ అనేది, ఆ సిస్టమ్ దాటి నువ్వు బయటికి వెళ్ళావు కాబట్టి నేను శిక్షించాలి అని ఆయన శిక్షించారు పాపం.
హ్మ్. హ్మ్.
అది గూగుల్లో చూశాను, మరి నిజం ఉంటుందో మనకు తెలియదు అనుకోండి.
ఆ! ఓకే.
అంటే D3 అనేది అంత ఇంపార్టెంట్ అని ఆయన చెప్పాడు.
హ్మ్.
ఇప్పుడు మనం గూగుల్లోకి వెళ్ళి ఏది చూసినా చాలా జబ్బులకి D3 deficiency కారణం అని మనకి తెలుస్తుంది.
హ్మ్.
మంచి మంచి డాక్టర్లు, రీసెర్చ్ స్కాలర్స్, గొప్ప గొప్ప PhD వాళ్ళు చెప్పేది అదే.
హ్మ్.
అందుకు ఈ D3 supplements ఏవైతే ఉన్నాయో అవి మనం వారంలో కనీసం 3-4 సార్లు బీట్రూట్, పాలకూర, లేకపోతే పాలు ఎక్కువగా తీసుకోవడం, ఆవు నెయ్యి ఎక్కువగా తీసుకోవడం.
హ్మ్. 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 ఆవు నెయ్యి తాగినా గాని D3 వస్తదా సార్?
ఆవు నెయ్యిలో కూడా D3 ఉంటుందమ్మా.
ఓకే.
ఇలాగనమాట. చిన్న చేపలు తింటే మంచిదే.
హ్మ్.
చిన్న చేప తింటే మీకు కాల్షియం డెఫిషియన్సీ కూడా ఉండదండి.
హ్మ్.
అదేవిధంగా ఇవాళ కాల్షియం డెఫిషియన్సీ మీకు 40 ఏళ్ళు వచ్చేసరికి మనం ఏదైనా బోన్ పెయిన్స్ అని కానీ ఒళ్ళు నొప్పులు అని కానీ వెళ్తే కాల్షియం తగ్గిపోతుంది, ఒక కాల్షియం ట్యాబ్లెట్ పెట్టేద్దామని రాస్తున్నారు డాక్టర్లు.
హ్మ్. హ్మ్.
స్త్రీల్లో ఎక్కువగా కాల్షియం డెఫిషియన్సీ రావడానికి కారణం ఉందమ్మా.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి మెన్స్ట్రువల్ సైకిల్ అనేది ఎవ్రీ మంత్ రావడం వల్ల చాలా మినరల్స్ వేస్ట్ అయిపోతాయి కాబట్టి జెంట్స్లో అంత ప్రాబ్లం ఉండదు.
అవును. ఐరన్ తగ్గుతూ ఉంటుంది. హ్మ్.
ఆ కాల్షియం అతిగా వాడటం వల్ల అనేక సైడ్ ఎఫెక్ట్లు కూడా వస్తాయి ఫ్యూచర్లో.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే డాక్టర్ ఏదో 2 నెలలు వాడి మానిపిందామని ఆయన రాస్తాడు. వీళ్ళు ఏం చేస్తారు, ఆయన రాశాక ఇంకెప్పుడు ఆయన అడగరు, కాల్షియం మంచిది కదా అని కొన్ని సంవత్సరాల పాటు మింగుతూనే ఉంటారు.
ఆ!
దాంతో ఏమవుతుందమ్మా, ఆ డిపాజిట్స్ ఎక్కడైనా ఉండిపోతే రేపు పొద్దున బ్లాక్స్ అంటారు, క్లాట్లు అంటారు, ఇంకోటి అంటారు, బోల్డ్ రకాలు ఎక్స్ట్రా బోన్ గ్రోత్ ఇవన్నీ వస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకేంటి అంటే మనం ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ తీసుకోవాలి.
హ్మ్.
కాల్షియం, హైయెస్ట్ కాల్షియం మనకు కావాలి అంటే కరివేపాకు, ధనియాలు, కొత్తిమీర, పాలు ఇలాంటివి అమ్మ, కోడిగుడ్డు, లేకపోతే పీతలు, రొయ్యలు, చిన్న చేపలు, వీటిల్లో హయ్యెస్ట్ కాల్షియం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇటువంటి ఆహారంలోనే మనకి సప్లిమెంట్ని ఏదైతే మనకి తక్కువ ఉన్నదాన్ని ఫిలప్ చేసేది, అంటే సరిపోయేలాగా మన శరీరానికి అందించి ఏ ఏ ఆహారాలు ఉన్నాయో ఆ ఆహారాన్ని ఆధారంగా తీసుకున్నామో మనం చేసుకుంటే చాలా రకాలైన జబ్బుల్ని మనం తగ్గించేసుకోవచ్చు ఆహారం ద్వారానే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అదేవిధంగా మనం ఏం చేస్తున్నామో, మంచిదనేదేమో ఎక్కువ తినేస్తాం, చెడ్డదంటేనేమో పూర్తిగా మానేస్తాం.
హ్మ్. హ్మ్.
అలా కాదు, ప్రతి దాంట్లో కొన్నాళ్ళ తర్వాత ఏం చేస్తున్నారు, మనం ఏది మానేస్తున్నామో అదే మంచిదని చెప్తున్నారు. మళ్ళీ ఏది బాగా తింటున్నామో అదేమో దానివల్ల సైడ్ ఎఫెక్ట్ అంటున్నారు.
హ్మ్. అవును.
తినే
అప్పటికే టైం అయిపోతుంది. నష్టం వచ్చేస్తుంది మనకి.
జరిగేది నిజంగా జరిగేది అయితే జరిగిపోవాలి.
హ్మ్.
అందుకు అలా కాకుండా ఒక బ్యాలెన్స్డ్ డైట్ అనేది పెట్టుకుని, పూర్వకాలం ఎలా ఉండేది, మన వాళ్ళు ఎలా తినేవారు, ఎందుకంత ఆరోగ్యంగా ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమంటారంటే లైఫ్ స్పాన్ పెంచాము,
హ్మ్.
అప్పుడు యావరేజ్ లైఫ్ స్పాన్ 55, 60 ఉంటే ఇప్పుడు 80కి తీసుకెళ్ళాం.
హ్మ్.
ఉపయోగం ఏంటనేది నాకు అర్థం అవట్లేదమ్మా.
హ్మ్. రోగాలతో కూడిన లైఫ్ 80 ఏళ్ళు ఉన్నా ఏ హెల్తీగా ఉండి 60
రోజు ఉదయం ఒక 5-6 బిళ్ళలు, సాయంత్రం 5-6 బిళ్ళలు, 20 మింగే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు సార్. మా రిలేటివ్సే ఉన్నారు. మా పక్కింటి వాళ్ళు, మా బాబాయ్, పిన్ని, లేకపోతే నానమ్మలు చాలా మందున్నారు.
ఆ, ఆ,
కరెక్ట్‌గా 11, 12 టాబ్లెట్స్ వేసుకుంటారు వాళ్ళు.
ఆ,
షుగర్‌కి, బీపీకి, కాళ్ళు నొప్పులని చెప్పి అవని హార్ట్‌కి సంబంధించినవి. మళ్ళీ వీటన్నిటిని కంట్రోల్ చేసేలాగా మార్నింగ్ గ్యాస్ టాబ్లెట్ ఒకటి.
ఉమ్, అవునవును.
ఇన్ని వేసుకుంటున్నారు కదా! గ్యాస్ ఫార్మ్ అవ్వకుండా అని చెప్పి.
అవునవును.
హ్మ్.
ఇలాగా అంటే లైఫ్ స్పాన్ పెంచామంటున్నారు కానీ ఎటువంటి లైఫ్ స్పాన్ పెంచాం మనం, అది పూర్వానికి ఇప్పటికీ డిఫరెన్స్ అమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకేంటంటే ఇవి D3 B12 అనేది చాలా ఇంపార్టెంట్, అందులో డౌట్ ఏం లేదు.
హ్మ్.
కాల్షియం కూడా పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ.
హ్మ్.
కాల్షియం మరి మిల్క్లో బాగానే ఉంటుందమ్మా. చాలామంది మిల్క్ అసలు మిల్క్ ప్రోడక్ట్ తినొద్దు అంటున్నారు, మిల్క్ జోలికి వెళ్ళొద్దు అంటున్నారు, మిల్క్ తాగొద్దు అంటున్నారు.
హ్మ్. హ్మ్. అడల్టరేట్ అయిపోతున్నాయి సార్ చాలా. మనం చాలా వీడియోస్ గూడా చూస్తున్నాము.
అడల్టరేట్ ఉంటే మంచిది కాదమ్మా, అడల్టరేట్ ఉంటే మంచిది కాదు. కానీ
ఏది మంచిదో, ఏది చెడ్డ పాలు అసలు పాలు పాలు తాగుతున్నామో లేకపోతే ఇంకేంటో కూడా అర్థమయ్యే సిట్యుయేషన్‌లో మనం ఉన్నాం ఇప్పుడు.
అది ఆ సిచ్యువేషన్ 100% కరెక్ట్ అండి అది.
ఆ! ఆ!
అంచేత అసలు పాలో కాదో తెలియని పరిస్థితిలో కూడా ఉన్నాం మనం.
హ్మ్. హ్మ్.
మరి అంత చిన్న బిడ్డకు కూడా మనం ఆ పాలు ఇస్తున్నాం, మరి అడల్ట్రేషన్ చేసి వాళ్ళని ఏం చేయాలమ్మా?
హ్మ్. హ్మ్.
మన చట్టాలేమో సంవత్సరాలు పడుతుంది శిక్షించడానికి.
మీరు అన్నట్టు వైద్యం చేసే వైద్యుడిని తీసుకెళ్ళి లోపలేస్తున్నారు. ఇలా అడల్టరేట్ చేసి అమ్మే వాళ్ళనేమో ఏం చేస్తారు, వాళ్ళని పట్టుకుంటారు, ఫైన్ వేస్తారు.
అవును.
ఇక్కడ కాకపోతే వేరే చోట తీసుకెళ్ళి మళ్ళీ వేరే చోట వాడు అలానే చేస్తాడు.
అవునండి.
ఆ చుట్టుపక్కలంతా నమ్మించేసి. ఒక వీడియో కూడా వచ్చింది, మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు, ఇప్పుడు ఇవన్నీ చూపిస్తున్నారు, ఈ నిజమైన పాలేనా నిజమైన పాలేనా అడిగాను నేను, చూడండి ఎలా వచ్చిందని చెప్పి ఒక వీడియో చేసి పెట్టింది ఆవిడ. మైదా సాగినట్టు సాగుతున్నాయి ఆ పాలు. మరి అసలు ఏం కలుపుతున్నారో అందులో ఏంటో.
ఎంత ప్రమాదం అమ్మా అది. పిల్లలు నాశనం అయిపోయినట్టు కదా, మర్డర్తోటి సమానం అమ్మా అది. మరి ఎందుకు గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు నాకు అర్థం అవుతుంది. నిజంగా మర్డర్ చేసినట్టే కదా, ఒకళ్ళని కాదు వందల మందిని.
స్లో పాయిజన్ లాగా అది మనకి ఎఫెక్ట్స్ కొడుతూ ఉంటుంది కదా సార్ లాంగ్ టైంలో.
అంతే కదా, స్లో పాయిజనే కదమ్మా, సర్వనాశనం అయిపోతుంది కదా, శరీరం పాడైపోతుంది, అన్నీ పాడైపోతాయి, డబ్బులు డబ్బులు అయిపోతాయి, సుఖానికి ఉండదు, మనుషులు మనకు దక్కకుండా పోవచ్చు రేపొద్దున ఈ కెమికల్స్ వల్ల.
అవును. అవును.
చేత ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయండి. అంచేత ఏంటంటే ఆ పాలు మనకు ఒరిజినల్ పాలు అని తెలుసుకుంటే పాలు తీసుకోవడం వల్ల కాల్షియం పెరగడం అనేది 100% షూర్ అమ్మ. అలాగే మనకి దేంట్లో ఉంటాయి ఐరన్ డెఫిషియన్సీ, ఉసిరికాయ తింటాం, లేకపోతే యాపిల్లో ఉంటుంది, లేకపోతే మామిడి జీడిలో ఉంటుంది. ఇలాగ మీరు ఒకటేనమ్మా, మీరు కత్తిపీటతోటి కోసినప్పుడు, చాకుతోటి కోసినప్పుడు ఏదైతే నల్లగా వస్తుందో అవన్నీ ఐరన్ ఉన్నట్టుండి అందులో.
ఆహా! ఓకే.
ఐరన్ హైయెస్ట్ ఉన్నప్పుడే మీకు ఆ రంగు మారిపోతుందండి వెంటనే, అలా అనమాట.
సార్ మనం టాపిక్ మాట్లాడుకుంటే చాలా డీప్‌గా వెళ్తున్నాం కానీ ఇప్పుడు కత్తిపీటలు అసలు ఎవరైనా యూజ్ చేస్తున్నారు సార్?
అదే
ఆ కత్తిపీట అనేది ఐరన్ వల్ల మనకు అలా బ్లాక్‌గా అవుతుంది.
అవును, స్టెయిన్లెస్ స్టీల్ అమ్మ, స్టెయిన్లెస్ స్టీల్ అన్నీ.
ఇప్పుడంతా చాక్స్‌తో కట్ చేయడము, వేసేసుకోవడం.
అవును
ఇక్కడ కట్ చేయడం, అక్కడ వేసేయడము.
అవును
డీవేట్ కాదు, చాలా దూరంగా వచ్చేసాం మన అలవాట్లన్నిటికీ కూడా.
అవునండి అవునండి
నిజంగా మీరు ఇంట్లో ఏం యూజ్ చేస్తున్నారు, మనం పాతప్పుడు ఏం తిన్నాం, ఇప్పుడు ఏం తింటున్నాము, అసలు మనం తినేది ఫుడ్డా లేకపోతే ఇంకేమైనానా, ఇవన్నీ ఆలోచించుకోండి. సార్ ఏవైతే చెప్పారో నువ్వులు తీసుకోవడంలో అవి కూడా సరే చూసి తీసుకోవచ్చు. నువ్వులైతే మనకి మోస్ట్లీ మనం అలా చేతిలో పట్టుకొని తీసుకుంటాం కాబట్టి.
అవునండి అవునండి. అవి కూడా ఆయిల్ తీసేసినవి అమ్ముతున్నారమ్మా.
ఆయిల్ తీసేసినవి కూడా అమ్ముతున్నారా సార్?
ఇలా నలిపి చూసుకుంటే కానీ తెలియట్లేదు అవి కూడా.
ఓ, ఇప్పుడు అలా తీసేస్తే మరి పప్పు అయిపోతాయి కదా సార్, పొడి పొడి అవ్వవా?
అవదమ్మా, నువ్వులు నువ్వుల్లా ఉండగానే అన్నీ కూడా అన్నిటిలోంచి ఆయిల్ తీసేస్తున్నారు. మసాలాలు, నువ్వులు, ఈవెన్ మినువులు, పెసల నుంచి కూడా ఆయిల్ తీసేసినవి అమ్ముతున్నారు.
ఆహాహా. ఓ, ఇంకేం ఉండదు, మనం తినేది పిప్పేనేమో అయితే సార్, అంతేనా?
<laughs> అంతేనండి, అంతే.
ఒక పిప్పి తింటున్నాము.
అందుకు చెక్ చేసుకున్నామా, నలుపుకుని చూసుకుని ఆయిల్ చేతికి అంటుకుంటే అటువంటి నువ్వులు వాడుకుంటే మంచి ఫలితం.
ఓకే. గరానా మోసాలు, గరానా దొంగల గరానా మోసాలు అనమాట.
<laughs>
తప్పదు, మనం ఉన్నది 20th సెంచరీలో కాబట్టి ఈ మోసాలు అన్నింటినీ దాటుకుంటూ కాస్త మంచి ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. సార్ ఏవైతే చెప్పారో అవి మీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంతకు మించి మనం కూడా చేసేది ఏం లేదు.
అవునండి.
చూసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి వీడియోస్ మరికొన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాము. Thank you sir.
నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.